హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నా ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. నాకు ఒక అవకాశం ఏంటి, నేను షార్ట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను, లైక్ చేస్తున్నారు. లాంగ్ వీడియోలు అసలు ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. నేను మధ్యతరగతి కుటుంబాల్లో ఎలా వండుకుంటే ఎలా సేవ్ అవుతాయి దాని చిట్కాలు కూడా నేను యూట్యూబ్ ఛానల్లోనే పెడుతున్నాను. వంట చేసేటప్పుడు లాంగ్ వీడియోల్లో పెడుతున్నాను చూడండి. ఏది వేస్ట్ అవ్వకోకుండా. మధ్యతరగతి వాళ్ళు అన్నీ ఉండాలని ఉండదు, ఒక్కొక్క టైంలో అసలు ఏమీ ఉండవు. అలాంటప్పుడు మనం ఎలా సేవ్ చేసుకుని ఎలా వండుకోవాలి, ఏదైనా అందరికీ అన్నీ ఉండాలి ఉండవు కదా. నేను అలా మధ్యతరగతి కుటుంబం కన్నా దా అలాంటి దాన్ని కాబట్టి ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి, నేను ఉన్న వాటితోనే ఎలా వండుతాను, ఒక్క అవకాశం ఇవ్వండి. ప్రతిదీ నేను ఓన్లీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే, అవి తెప్పించుకొని ఇవి తెప్పించుకొని వంటలు అసలు నేను లేదు. చూడండి, చూస్తే మీకు అర్థమైపోద్ది నేను చేసే వంట ప్రతిదీ కూడా. నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ జనాలు చూసి అని కాదు, నేను గత ముప్పై ఏళ్ళుగా నేను వంటలు చేస్తున్నాను. నాకు చిన్న వయసు నుండి నాకు వంటలు నేర్పించారు. ఎలా తల్లి లేదు కాబట్టి మా పెద్దమ్మ గారి ఇంట్లో ఉంటున్నాను కాబట్టి అప్పుడు ఇక అందరికీ తెలిసిన విషయమే కదా, ఇందులో ఏం కొత్తగా తెలిసింది ఏం లేదు. అట్ట నేను వంటలు నేర్చుకున్నాను, అది కూడా ఒక అందుకు మంచిది. ఎందుకంటే నేను మూడు వందల మంది దాకా నేను వంట చేయగలుగుతాను. కట్ చేసిస్తే చేసేస్తాను, క్యాటరింగ్ స్టైల్లో వండుతాను. నా వంట అందరూ సూపర్గా ఉందంటారు. నేను పెద్ద మసాలాలు కూడా ఏమైను కనీసం నేను చెప్పకూడదు, వీడియోలు చూడండి, చూస్తే ఇలా వంటలు చేస్తాను, ఫంక్షన్కి వెళ్ళిన వీడియోలు పెడతాను. ఏ అయినా సరే ఫ్రెండ్స్, బయటికి వెళ్ళి ఏమైనా నా కంట్లో ఏదైనా పడింది అనుకో నేను ఆ వీడియో పెడతాను. ఒక్క అవకాశం ఇవ్వండి, చూడండి. చూస్తే మాలాంటి వాళ్ళని లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఒక అవకాశం ఇస్తే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారండి జనాలు, అవునా కదా? నేను ఇంత వెనకటి మాటలు ఓల్డ్ is gold అంటారు కదా, నేను పెట్టాటికి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ షార్ట్లకి లాంగ్ వీడియోలు చూడట్లే. ఒక అవకాశం ఇవ్వండి నాకు కూడా. ఎందుకంటే నేను అన్నీ మధ్యతరగతి కుటుంబాలు అనుభవిస్తేనే కదా ఆ మాటలు అనేది వచ్చేది. నన్ను వాయిస్ షార్ట్లో పెడుతున్నాను చూడండి, వాయిస్ మెసేజ్ లాగా చిన్న చిన్న షార్ట్ కట్లు అవి వాటికి ఇష్టపడి చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోలు చూడట్లేదు ఫ్రెండ్స్. ఒక్క అవకాశం ఏంటి నాకు ఇస్తే, నా చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను వంటలు చేస్తాను. ప్రత్యేకంగా అవి కావాలి ఇవి కావాలని ఉండదు, వాటిలోనే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఒక చేయి తీరు అంటారు కదా, అలాగా నా చేయి తీరు నీళ్ళల్లో ఉడకబెట్టి వండినా కమ్మగా ఉంటుంది, దానికి సరిపడ ఉప్పు కారం వేసుకుంటాం కాబట్టి టేస్ట్గా ఉంటుంది. అందుకని ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నన్ను మీలో మీలో ఒక అమ్మాయిగా, ఒక తల్లికి కూతురుగా, ఒక తల్లికి తల్లిగా, కూతురికి తల్లిగా నన్ను అనుకొని నాకు ఒక అవకాశం ఏంటి. నాకు ఆపరేషన్ చేయడం వలన బయటికి వెళ్ళి చేసే పొజిషన్ లేక నేను ఇంట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.